linganna చనిపోవడం అనేది అందరికీ బాధాకరమై ఉంటుంది. చాలా చిన్న వయసులో ఈ బాధ మనందరినీ వెంటాడుతుంటది. ఎందుకంటే ఆయనతో కలిసిమెలిసి తిరిగిన వాళ్ళం, ఆయనతో ఉద్యమంలో కలిసి పనిచేసిన వాళ్ళం కాబట్టి మమ్మల్ని వెంటాడుతూనే ఉంటది. ఎందుకంటే నిన్న బెంగళూరులో, అక్కడ ఒక్క నిమిషం, బెంగళూరులో ఏదో rcb క్రికెట్ అట, ipl rcb, దాంట్లో కష్టపడి క్రికెటర్గా విజయం సాధిస్తే ఆ విజయోత్సవాల కోసం పద్దెనిమిది ఏళ్ల తర్వాత బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ రాయల్ ఛాలెంజర్స్ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత గెలిస్తే మూడు లక్షల మందితోనే విజయోత్సవ ర్యాలీ చేసి స్టేడియంలోకి వెళ్తుంటే తొక్కిసలాట జరిగి పదకొండు మంది చనిపోయారు. ఆయన కష్టపడి క్రికెటర్గా గెలిస్తే కొంతమంది ఫ్యానిజం, నేను ఆయన ఫ్యాన్ని, నేను ఈయన ఫ్యాన్ని, ఒక బానిస మనస్తత్వంతోని మూడు లక్షల మంది వెళ్ళి పదకొండు మంది ప్రాణాలు కోల్పోయారు. పదకొండు మందే కాకుండా అనేక మంది కాళ్ళు చేతులు ఎరగొట్టుకున్నారు. శాశ్వతంగా అంగవైకల్యం చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ అదే మూడు లక్షల మంది ఆ క్రికెటర్ లాగా నా జీవితాన్ని మార్చుకుంటా, నా జీవితంలో కూడా కొన్ని విజయాలు సాధించడానికి నేను ప్రయత్నం కొనసాగిస్తానని ఆలోచన కొనసాగించలేదు వాళ్ళు. కానీ కామ్రేడ్ linganna చిన్న వయసులోనే అటువంటి ఫ్యానిజం వైపు, బానిస మనస్తత్వం వైపు కొట్టకపోకుండా ఈ వ్యవస్థ మారాలి, ఈ వ్యవస్థలో ఉన్నటువంటి అసమానత అసమానతలు రద్దు కావాలి, బడుగు బలహీన పేద విద్యార్థులకు, దళితులకు, అన్ని వర్గాల విద్యార్థులకు నాణ్యమైన విద్య కావాలి, కామన్ విద్యా విధానం కావాలి. ఉన్నోడు ఒక పల్లె, లేనోడు ఒక పల్లె ఉండకూడదు, అందరికీ సమానమైన విద్య కావాలని ఆలోచన చేసి pdsu విద్యార్థి ఉద్యమంలో సూర్యాపేట జిల్లాకు ఒక కార్యదర్శిగా పనిచేసి ఒక విద్యార్థి ఉద్యమ నేతగా ఎదిగారు. అందుకే ఈ తెలంగాణలో, భారతదేశంలో యూత్ మొత్తం కూడా ఫ్యానిజం వైపు కొట్టుకపోతున్నారు. ఆస్ట్రేలియాలో అనేక సార్లు గెలిచారు క్రికెట్లో, న్యూజిలాండ్ వాళ్ళు గెలిచారు, అమెరికా వాళ్ళు గెలిచారు, అనేక విజయాలు సాధించిన వాళ్ళు ఉన్నారు. ఏ దేశంలో కూడా విజయోత్సవ ర్యాలీలు చేసి ఇట్లా చచ్చిపోయింది లేదు. కానీ భారతదేశంలో మాత్రం ఇలాంటి ఫ్యానిజం వైపు కొట్టుకపోతూ చచ్చిపోతున్న ఒక పరిస్థితి ఉంది. కానీ linganna ఏం ఆలోచన చేశారో తెలుసా? అటువైపు కొట్టకపోకుండా ఛత్తీస్గఢ్లో, అబుజ్మల్లో, కర్రెగుట్టలలో ఆదాని అంబానీలకు సంబంధించిన ఆస్తులు పెంపొందించడానికి మోడీ ఈ దేశాన్ని తాకట్టు పెట్టి, ఈ దేశ సంపదను వనరులు మొత్తం తాకట్టు పెట్టి అమ్ముతుంటే, ప్రభుత్వ రంగ సంస్థలను అమ్ముతుంటే, ఈరోజు కామ్రేడ్ linganna కర్రెగుట్టలకు వ్యతిరేకంగా జరుగుతున్న బూటకపు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా పోరాటం చేసిండు. ఆ పోరాటంలో భాగస్వామ్యం అయిండు. ఆదివాసులను అత్యంత దుర్మార్గంగా నరమేధం కొనసాగిస్తుంటే దానికి వ్యతిరేకంగా అది సరైంది కదని చెప్పి భారత రాజ్యాంగంలో ఏదైతే మనుషులందరూ సమానమే, జీవించే హక్కు ఉన్నది, హక్కును కాపాడాలని ఆ linganna ఆ పోరాటాల వైపు నిలబడ్డాడు. కాబట్టి linganna ఒక నూతన చైతన్యాన్ని అందుకొని ఈ వ్యవస్థ మారాలి అని చెప్పి తను పోరాటంలో భాగస్వామ్యం అయ్యాడు. కాబట్టే మనం లింగన్నని స్మరించుకుంటూ ఈ సభ నిర్వహించుకుంటున్నాం. కాబట్టి మన పిల్లలను కూడా మీరు ఆలోచింపజేయండి. మన పిల్లలు మొత్తం కూడా అనేక కుటుంబాలలో మొత్తం ఈ రోజు బానిసలుగా మారుతున్నారు. తాగుడికి, మద్యానికి, గుట్కాకు, అనేక రకాల వ్యసనాల వైపు కొట్టుకుపోతున్న పరిస్థితి తెలంగాణలో చూస్తున్నాం. ముఖ్యంగా కేసీఆర్ వచ్చిన తర్వాత ఊరు ఊరికి, బజ బజారుకి బెల్ట్ షాపులు పెరిగిన తర్వాత పిల్లగాళ్ళు మొత్తం మద్యాన్ని కొట్-, మద్యం వైపు కొట్టుకుపోతున్న పరిస్థితి ఉంది. అందుకనే ఈ రెండు అటువైపు linganna అటువైపు కొట్టుకపోకుండా తను ఈ వ్యవస్థ మార్పు కోసం పోరాటం చేశాడు. కాబట్టి linganna బాటలో నడవాలి. linganna ఏదైతే ఆశయాలు కొనసాగింపు చేశాడో, కాబట్టి జన్నుసార్ లాంటి అనేక మంది అమరవీరుల ఆశయాల బాటలో కొనసాగాడు. ఆ linganna బాటలో మనం కూడా బయలుదేరాల్సిన ఒక అవసరం ఉంది. మన పిల్లలు కూడా ఆ విధంగా ఆలోచింపజేయాల్సిన అవసరం ఉన్నది. ఇటువంటి అశ్లీల సాహిత్యం వైపు, అశ్లీల సినిమాల వైపు ఈ సెల్ ఫోన్లు చెప్పి పిల్లలు మొత్తం ఖరాబ్ అయిపోతున్నారు. కాబట్టి ఈ పిల్లల్ని మొత్తం కూడా మంచి మార్గంలో నడిపించడానికి మన వద్దగా మనం కూడా కృషి చేయాల్సిన ఒక అవసరం ఉందని, అందుకే కామ్రేడ్ linganna మనం ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడానికి మనందరం కూడా కొనసాగాలని ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జోహర్ కామ్రేడ్.